హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే, ఈ సంబరం జరుగుతుంది స్వామి అమ్మవారిది. సో సంబరానికి వెళ్తున్నాను. ఎవ్రీ ఇయర్ వెళ్తాను. సో ఈ ఇయర్ కూడా వెళ్తున్నాను అనమాట. సో మరిది వాళ్ళ ఇంట్లో కూడా దేవుడు ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి స్టార్ట్ అవుతాం మేమైతే. సో ఇంక మిగిలిన వాళ్ళందరూ గుడి దగ్గరికి వచ్చేస్తారు. సో అందరం కలిసి గోదావరి వరకు అన్ని గుళ్ళకి వెళ్తూ సంబరం అంతా అయ్యే వరకు ఉండి వస్తామన్నమాట. సో బ్లాగ్ అంతా నేను మీతో షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఇంక ఇంట్లో పూజ అయితే యాజ్ యూజువల్ ఎప్పటిలాగే చేసేసుకున్నాను. ఇంకా డివోషనల్ వీడియోసే వస్తాయి మ్యాక్సిమం మన ఛానల్లో. ఒరిజినల్ సౌండ్స్ పెడుతున్నాను, చూసేయండి.
ఈసారి గుడి దగ్గరే ఆల్మోస్ట్ 11 అయిపోయింది. ఇక్కడ ఒక బ్రేక్ ఇస్తారనమాట మళ్ళీ. సో ఒక ఇంటి దగ్గర మనకి ఫ్రూట్స్ ఇంకా డ్రింక్స్ ఇస్తారు ఇక్కడ. సో ఇక్కడ తాగిన తర్వాత ఇంకా స్టార్ట్ అవుతాం అనమాట. ఇంకా పసుపు నీళ్ళు వేసే ఛాన్స్ మా ఇంటి దగ్గర అయితే రాలేదు, ఎందుకంటే సందు లోపలికి రారనమాట. మనమే కొంచెం రోడ్డు మీదకి వచ్చి వేసేయాలి. సో ఇక్కడికి వచ్చి వేసేసాను. సాయంత్రం 3 గుండాలు వేస్తారు, నిప్పుల గుండాలు. సో దాంట్లో ఇది ఒక ప్లేస్ అనమాట. సో ఇక్కడ కూడా దేవుణ్ణి తీసుకొస్తాము వెళ్ళేటప్పుడు, మళ్ళీ వచ్చేటప్పుడు దేవుణ్ణి తిరిగి ఇక్కడే పెడతారనమాట. సో ఇలాగా దేవుణ్ణి తీసుకొచ్చిన వాళ్ళకి ఇలా విభూది నీళ్ళు వేసేసి కొబ్బరికాయ కొట్టేస్తారు. ఇంకా అందరూ అక్కడ వరకు రారు కాబట్టి ఇక్కడే దేవుళ్ళని వీరభద్ర స్వామిని కానీ అమ్మవారిని కానీ మార్చుకుంటూ ఉంటారనమాట. ఇలా పెట్టుకుంటే మంచిదని చెప్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలా తీసుకుంటారు అమ్మవారిని అయితే. ఇక్కడ వీరభద్ర స్వామినైనా అలాగే అమ్మవారినైనా చాలామంది అయితే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఇంకా దింపకుండా అలా ఎత్తుకుని ఉన్నారు. వాళ్ళు చాలా గ్రేట్ అసలు. నేనైతే ఈ గరగలను ఒకసారి ఎత్తుకున్నాను, ఒక 20 మినిట్స్ అనుకుంటా, అంతకు మించి అయితే పట్టుకోలేకపోయాను. చేతులన్నీ లాగేసాయి. చేతులు రెండు పైకి పెట్టి ఇలా పట్టుకొని ఉండాలి కాబట్టి కొంచెం కష్టమే. కానీ అసలు వాళ్ళు ఎలా పట్టుకున్నారో నాకే అర్థం కాలేదు. లేట్గా స్టార్ట్ అయ్యాం కాబట్టి వచ్చేసరికి కూడా లేట్ అవుతుంది. లాస్ట్ డే అయితే 2కి అలా వచ్చాము. ఈసారి 3 అవుతుందని అందరూ ఎస్టిమేషన్ వేసామన్నమాట. సో ఇక్కడ మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు.
ఇంకా వీరభద్ర స్వామిని అయితే అలా మార్చుకుంటూ తీసుకుంటూ ఉంటాం అనమాట. అందరూ ఎక్కువసేపు పట్టుకోలేరు కాబట్టి, ఇంకా అందరికీ ఛాన్స్ ఇవ్వాలి కూడా కాబట్టి. ఇంకా నేను కూడా ఎత్తుకున్నాను కానీ ఆ టైంకి వీడియో తీసేవాళ్ళు లేరు. ఇంకా వచ్చేటప్పుడు మళ్ళీ పట్టుకున్నానులేండి. ఇంకా ఆల్మోస్ట్ అలా నడుచుకుంటూ గోదావరికి వచ్చేసాము. చాలా తక్కువ టైంలోనే వచ్చేసామని చెప్పాలి. సో చాలా ఫాస్ట్గా వచ్చాము. కాళ్ళు అయితే కాలిపోయాయి. అలాగే రాళ్ళు కూడా చాలా సూదిగా ఉన్నాయి. రోడ్డు మీద అన్ని చిన్న చిన్న రాళ్ళే, ఇలా సిమెంట్ రోడ్లు చాలా తక్కువ ఉన్నాయన్నమాట. సో రాళ్ళన్నీ అందరికీ గుచ్చుకున్నాయి. అయినా అలా నడుచుకుంటూ మొత్తానికి రీచ్ అయిపోయాము. సో సాయంత్రానికి చూడాలి ఎలా ఉంటాయో. పిల్లలందరూ అయితే ఎప్పుడెప్పుడు గోదావరి వస్తుందని వెయిటింగ్ అనమాట. ఇప్పటి వరకు ఎండలో నడిచారు కదా గోదావరిలో స్నానం చేయడానికి. మొత్తానికి అందరూ దిగిపోయారు వచ్చిన వెంటనే. ఇంకా ఎప్పుడు మేము స్నానం చేయము, ఈసారి నేను కూడా స్నానం చేసేసాను. ఎందుకంటే కార్తీక మాసంలో ఇప్పటి వరకు గోదావరి స్నానం చేయలేదనమాట. మొన్న ఒత్తు వెలిగించినప్పుడు కూడా ఇంకా గోదావరికి రాలేదు, ఇంటి దగ్గరే చేసి వెలిగించేసుకున్నాను. సో ఫైనల్లీ మొత్తానికి ఇయర్ అయితే చేసేసాను. మాకు దగ్గరలో గోదావరి ఉంది కాబట్టి వచ్చి చేసి వెళ్ళొచ్చు, కాకపోతే అప్పుడు కుదరలేదు, ఇంకా టైం లేదని చెప్పి ఇంటి దగ్గరే చేసాను అనమాట. ఇంకా ఫైనల్లీ స్నానాలు చేసిన తర్వాత మళ్ళీ అందరికీ డ్రింక్స్ ఇచ్చారనమాట. ఇంకా అక్కడ కొంచెం తాగేస్తే కొంచెం ఎనర్జీ వచ్చింది. ఇంకొక టెంపుల్కి కూడా వెళ్ళి తర్వాత ఇంకా మళ్ళీ నడవడం స్టార్ట్ చేసాము. ముందు కంటే కూడా ఇప్పుడు స్నానం చేసాం కదా, కాళ్ళు తడిగా ఉన్నాయి రాళ్ళు అయితే.
ఇంకా బాగా గుచ్చుకుంటున్నాయి.
ముందైతే గోదావరిలో స్నానం చేసి మళ్ళీ గోదావరికి చుట్టూ తిరిగి వచ్చి అమ్మవారి దర్శనం అనమాట. ఇక్కడ కొండలమ్మ అమ్మవారి గుడి ఉంటుంది ఆ గోదావరి చివర్లో. సో అక్కడికి వచ్చేసాము. మిగిలిన రోజుల్లో అయితే మనం ఇన్ని టెంపుల్స్ని ఇంత శ్రద్ధగా దర్శనం చేసుకోవడం కుదరదు, కానీ సంబరానికి వచ్చినప్పుడు మ్యాక్సిమం అన్ని టెంపుల్స్కి వెళ్ళి దర్శనం చేసుకుంటాము. ఇంకా ఇక్కడ దేవుణ్ణి తీసుకున్నాను కదా, వేరే వాళ్ళకి ఇచ్చి నేను కూడా లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాను అనమాట. కొన్ని గుళ్ళను చూస్తే అమ్మవార్లు చాలా నిండుగా ఉంటారు. సో అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. అక్కడ నుంచి ఆల్మోస్ట్ ఇంటి దగ్గరికి వచ్చేసామని చెప్పాలి. నేనైతే ఇలా చేయడం ఫస్ట్ టైం చూస్తున్నాను. సో చిన్నపిల్లలకి ఇలా దాటిస్తే మంచి జరుగుతుందని చెప్పి దాటిస్తారంట. ఎప్పుడో ఒక రీల్లో చూసినట్టు గుర్తు నాకు, ఇప్పుడు డైరెక్ట్గా చూసాను అనమాట. అక్కడ వాళ్ళని అడిగితే చెప్పారు. ఇంకా దేవుణ్ణి అయితే స్టార్టింగ్లో ఒక ఇంటి దగ్గరికి తీసుకొచ్చాం కదండి, మళ్ళీ అక్కడికి తీసుకొచ్చి పెట్టేస్తారనమాట సంబరం అంతా అయిన తర్వాత. అయితే టిఫిన్లు అయినా చేసి వెళ్ళాము. సో మిగిలిన వాళ్ళు అయితే సాయంత్రం నిప్పుల గుండం తొక్కే వాళ్ళందరూ కూడా ఉపవాసం ఉండి సాయంత్రం నిప్పుల గుండం తొక్కేంత వరకు కూడా ఏమీ తినరనమాట. సో వాళ్ళు చాలా గ్రేటు, ఏమీ తినకుండా కూడా ఇంత దూరం నడిచి మళ్ళీ తిరిగి వచ్చారు. ఇంకా వీరభద్ర స్వామిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో సేమ్ అక్కడే పెట్టేస్తారు. అలా అఖండ దీపం వెలిగించి పెడతారనమాట.
అలాగే అమ్మవారిని కూడా ఇక్కడ పెట్టేస్తారు. ఇంకా వచ్చిన వాళ్ళందరి కోసం ముందే పానకం అవి కలిపేసి ఉంచుతారనమాట. ఇక్కడికి వచ్చిన వెంటనే అందరికీ ఇస్తారు. ఇంకా అందరం తాగేసి వచ్చేసాము.
ఫైనల్లీ సంబరం కూడా అయిపోయింది. ఇంకా అమ్మవారిని కూడా అక్కడ పెట్టేసి మేము కూడా ఇంటికి వచ్చేసాము. సో 3 అయింది టైం అయితే. ఇప్పుడు కొంచెం స్నానం చేయాలి, గోదావరిలో మునిగాం కానీ మళ్ళీ ఇంకొకసారి స్నానం చేసి అప్పుడు లంచ్ చేయాలన్నమాట. మళ్ళీ సాయంత్రం 7కి స్టార్ట్ అవుతుంది నిప్పుల గుండం అవన్నీ కూడా. సో మళ్ళీ సాయంత్రం వెళ్ళాలి. మధ్యలో ఒక 3 అవర్స్ గ్యాప్ అనమాట. సో కాళ్ళు మాత్రం మామూలుగా గుచ్చుకోలేదు అసలు, రాళ్ళు మండిపోతున్నాయి. ఇప్పుడు నడిచినప్పుడు ఏం తెలియదు కానీ ఇంటికి వచ్చిన తర్వాత బాగా నొప్పులు వస్తాయి అనమాట కాళ్ళు. సో చూడాలి సాయంత్రానికి ఎలా ఉంటుందో, అక్కడికి వెళ్ళగలమో లేదో. ఇంకా బొట్లు అయితే చాలానే పెట్టారు, ఇంకా అసలు చూసుకోలేదు ఫేస్ ఎలా ఉందో కూడా. సో మొత్తం ఎక్కడికి వెళ్ళినా బొట్లు పెడుతూ ఉంటారు కాబట్టి ఫేస్ అంతా బొట్లతో నిండిపోయింది అనమాట అందరిది.
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చాలా డిఫరెన్స్ అయితే ఉందని చెప్పాలి. లాస్ట్ ఇయర్ చాలా ఎర్లీగానే స్టార్ట్ చేశారు, త్వరగా అయిపోయింది కూడా. అలాగే శక్తి అవతారాలను కూడా పెట్టారు. ఈసారి శక్తి అవతారాలను పెట్టలేదంట, పెడితే ఇంకొంచెం బాగుండేది. అలాగే ఇక్కడ నిప్పుల గుండం కూడా స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 11 అలా అయిందనుకుంటా. ఎందుకంటే గోదావరికి స్నానాలకి వెళ్ళొచ్చిన వాళ్ళే ఆల్మోస్ట్ 10:30కి అలా వచ్చారు. ఇంకా ఇక్కడ దండకం చదివి పూజలు అన్నీ చేసేసరికి చాలా టైమే పట్టేస్తుంది. ఇంకా అందరూ తొక్కాలి కదా. ఇలాంటివి 3 గుండాలు వేస్తారని చెప్పాను కదండి. సో ఇది ఫస్ట్ గుండం అనమాట. ఇక్కడ 3 సార్లు ఆ నిప్పుల గుండం తొక్కాలి. అటు నుంచి ఇటు వరకు రావాలన్నమాట. అలా వరుసలో ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా గోదావరి స్నానం చేసి పొద్దున్నుంచి ఉపవాసం ఉన్నవాళ్ళు. ప్లేస్లు అసలు దొరకట్లేదని చెప్పి ఎవ్రీ ఇయర్ ఈసారి ముందే వచ్చి నుంచున్నాం మేము. కానీ అసలు చాలా జనం ఉన్నారనమాట. పొద్దున్న ఇంతమంది అయితే లేరు. నిప్పుల గుండం తొక్కడానికి అప్పటికప్పుడు అనుకుని వస్తారనమాట చాలామంది. అంటే సంబరానికి రాకపోయినా నిప్పుల గుండం టైంకి వస్తారు పొద్దున్న నుంచి ఉపవాసం ఉండి. సో అలా చాలామందే వచ్చారు. మేము ఇంతమందిని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడైతే నిప్పులను ఇంకా రాజేస్తున్నారనమాట. జనరల్గా మనకి నిప్పులు చూస్తేనే భయం వేస్తుంది, ఇంత ఎర్రగా ఉన్నాయి కాలుతాయేమో అని చెప్పి. కానీ ఇప్పుడు తొక్కే వాళ్ళు చాలా ఇయర్స్ నుంచి తొక్కుతున్నారు. సో వాళ్ళందరూ కూడా అప్పటి వరకు నిప్పుల గుండం చూసినప్పుడు భయపడినా ఇంకా తొక్కేసరికి ఏమనిపించదంట. ఒక్కొక్క గుండం దగ్గర 3 సార్లు అంటే మొత్తం 9 సార్లు తొక్కినట్టు అనమాట. సో దేవుడిని తలుచుకుంటూ తొక్కుతారు కాబట్టి అసలు కాళ్ళు ఏమి కాలవంటారు. కొంతమంది కొంచెం కాలాయని కూడా అంటారులేండి. కానీ చాలా ధైర్యం కావాలి ఇలాగా ఎర్రగా కనిపిస్తున్న నిప్పులను తొక్కడానికి. కొంచెం దూరంలోనే ఉన్నాం నిప్పుల గుండానికి, అయినా సెగ మాత్రం ఇక్కడ తగులుతుందన్నమాట వేడిగా.
మేమైతే ఒక గుండం దగ్గరికి వెళ్ళాంలేండి. మిగిలిన రెండు గుండాల దగ్గర కూడా సేమ్ ఇలాగే ఫస్ట్ దండకం చదివి తర్వాత ఇలా తొక్కుతారనమాట. ఇంకా పిల్లలు పడుకుని పోతున్నారని చెప్పి అప్పటికే 12 అయిపోయిందని ఇంక ఇంటికి వెళ్ళిపోయాను నేను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.